హలో అండి, అందరికీ నమస్కారం. జులై 2018 నుండి డిసెంబర్ 2021 మధ్య రిటైర్డ్ అయిన ఉద్యోగులలో ఎవరికి గ్రాట్యూటీ పెరుగుతుంది, ఎవరికి పెరగదు అనే విషయాలపైన మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే 2018 జూలై నుండి డిసెంబర్ 31, 2021 మధ్య పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు సంబంధించిన గ్రాట్యుటీ వ్యత్యాసాలపై స్పష్టమైన విశ్లేషణ ఇక్కడ అందించబడింది. కొత్త పీఆర్సీ అమలు నేపథ్యంలో ఎవరికి గ్రాట్యుటీ పెరుగుతుంది, ఎవరికి పెరగదు అనే విషయాలను ఉదాహరణలతో తెలుసుకుందాం. గ్రాట్యుటీ ఎవరికి పెరుగుతుంది? ఉదాహరణకు ఒక ఉద్యోగి మే 31, 2020న రిటైర్డ్ అయ్యారు అనుకుందాం. ఆయన మొత్తం సర్వీసు 33 సంవత్సరాలు. పాత పీఆర్సీ ప్రకారం రిటైర్డ్ అయ్యే నాటికి చివరి బేసిక్ పే 43,680. అప్పటి డిఏ 11,902. మొత్తం బేసిక్ ప్లస్ డిఏ ఈక్వల్ టు 55,582 రూపాయలు వస్తుంది. గ్రాట్యుటీ సూత్రం: చివరి basic plus DA into 1/4 into అర్ధ సంవత్సరాల సర్వీసు. సర్వీస్ 33 ఏళ్లు కాబట్టి అర్ధ సంవత్సరాలు ఈక్వల్ టు 66. గ్రాట్యుటీ లెక్కింపు: 55,582 ఇంటూ 1/4 ఇంటూ 66 ఈక్వల్ టు 9,17,103. అంటే పాత పద్ధతిలో ఆయనకు అప్పుడు 9,17,103 గ్రాట్యుటీ వచ్చింది. కొత్త పీఆర్సీ ప్రకారం ముందుగా 2018 జూలై నాటికి నోషనల్ ఫిక్సేషన్ చేయాలి. పాత బేసిక్ 41,380 ప్లస్ డిఏ 12,576 ప్లస్ 23% ఫిట్మెంట్ 9,517 equal to 63,473. దీనిని కొత్త బేసిక్ పేలో ఫిక్స్ చేస్తే 63,660. జూలై 2018 నాటికి. 2019 ఇంక్రిమెంట్ 65,360. 2020 ఇంక్రిమెంట్ రిటైర్మెంట్ నాటికి 67,190. కొత్త డిఏ 7.28% అయితే 4,891. మొత్తం బేసిక్ ప్లస్ డిఏ ఈక్వల్ టు 72,081. కొత్త గ్రాట్యుటీ లెక్కింపు: 72,081 ఇంటూ 1/4 ఇంటూ 66 ఈక్వల్ టు 11,89,337. ఫలితం: కొత్త పీఆర్సీ ప్రకారం రావాల్సింది 11,89,337 రూపాయలు. పాత పీఆర్సీ ప్రకారం వచ్చింది 9,17,103 రూపాయలు. అదనంగా వచ్చే మొత్తం 2,72,234 రూపాయలు.
కీలక నిబంధన. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, 2022 పిఆర్సీ అమలులోకి రాకముందు, అంటే జనవరి 2022కు ముందు గ్రాట్యుటీ గరిష్ట పరిమితి 12 లక్షల రూపాయలు మాత్రమే. కొత్త పిఆర్సీలో దీనిని 16 లక్షలకు పెంచినప్పటికీ అది 2022 జనవరి 1 తరువాత రిటైర్డ్ అయ్యే వారికి మాత్రమే వర్తిస్తుంది. కాబట్టి పైన పేర్కొన్న కాలంలో 2018 నుండి 2021లో రిటైర్డ్ అయిన వారికి పాత సీలింగ్ 12 లక్షలు వర్తిస్తుంది. ఎవరికి గ్రాట్యుటీ పెరగదు? పై ఉదాహరణలో ఆ ఉద్యోగికి వచ్చిన కొత్త గ్రాట్యుటీ 11.89 లక్షలు అనేది సీలింగ్ 12 లక్షల లోపు ఉంది కాబట్టి ఆ పెరిగిన మొత్తం ఆయనకు చెల్లిస్తారు. కానీ ఒకవేళ ఎవరైనా ఉద్యోగికి పాత పిఆర్సీ ప్రకారమే అప్పట్లో గరిష్ట పరిమితి అయిన 12 లక్షల రూపాయలు గ్రాట్యుటీ వచ్చి ఉంటే, వారికి ఇప్పుడు కొత్త పిఆర్సీ ప్రకారం రీఫిక్సేషన్ చేసిన అదనంగా ఒక్క రూపాయి కూడా రాదు. ఎందుకంటే వారు అప్పటికే ఆనాటి గరిష్ట పరిమితిని చేరుకున్నారు కాబట్టి. జులై 2018 నుండి డిసెంబర్ 2021 మధ్య రిటైర్డ్ అయిన వారిలో అప్పట్లో 12 లక్షల కంటే తక్కువ గ్రాట్యుటీ తీసుకున్న వారికి మాత్రమే ఇప్పుడు వ్యత్యాసం మొత్తం వచ్చే అవకాశం ఉంది. అప్పట్లోనే 12 లక్షలు తీసుకున్న వారికి ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.